ఫుడ్ అయితే ఏం మిస్ అవ్వలేదండి. అన్నీ తిన్నాను <laughs> ఓపెన్‌గా చెప్పాలంటే. ఓవరాల్ 13-14 kgs తగ్గాను. ఇంకా చెప్పాలి అనంటే ఇంకా నేను చేసేదేదో మా ఇంట్లో కూడా పెడుతున్నాను. ఖచ్చితంగా పోస్ట్ మార్టమ్స్ మదర్స్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఫుడ్ ఇంటేక్ తీసుకుంటేనే ఇలాంటివి ఉంటాయి యూజెస్, ఇంటేక్ ఇది తీసుకుంటే అది ఉంటుంది అని ఉంటుంది.
అవును.
ప్రోటీన్ ఇంటేక్ చెప్పరు వాళ్ళు పెద్దవాళ్ళు. ఒక మీట్ తిను, ఒక మీట్ తిను అని చెప్తారు గానీ, ఇది తింటే ఇది, ఇది తింటే ఇది అనేది తెలీదు. వాళ్ళకి తెలుసు ఇది తింటే ఇదొస్తుంది, ఇలా ఉంటుంది అని.
అవును.
కానీ గైడెన్స్ అనేది వాళ్ళకి కరెక్ట్‌గా లేదు.
హాయ్ అండి భవాని గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి దేవి గారు, బాగున్నాను. మీరెలా ఉన్నారు?
బాగున్నానండి. భవాని గారు చెప్పండి, అసలు I think nearly 2 years అయినట్టుంది మీరు జాయిన్ అయ్యి. అండ్ ఎస్, సో అసలు ఎలా తెలిసింది మీకు NETISTHREE గురించి?
యాక్చువల్‌గా మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు ఇలా. సో, నేను థిన్‌గా ఉండేదాన్ని. తను లావుగా ఉండేది బిఫోర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ తను బక్కగా అయింది. నేను లావుగా అయినాను. I mean after babies అన్నమాట. ఆఫ్టర్ చిల్డ్రన్స్, ఒక 3 చిల్డ్రన్స్ తర్వాత నేను ఇలా అయ్యాను. సో, ఏంటి రీజన్ అని తనని కనుక్కున్నప్పుడు తను చెప్పారు. ఇలా మెటర్నిటీ లీవ్స్‌లో ఉన్నప్పుడు, even she is working women అన్నమాట. సో, మెటర్నిటీ లీవ్స్‌లో ఉన్నప్పుడే నేను ఇలా డైట్ తీసుకున్నాను.
ఓకే.
ప్రాపర్ డైట్ ఇలా గైడ్ చేశారు దేవి గారు. నా కొలీగ్ ఒక ఆమె సజెస్ట్ చేశారు అనంటే, ఓకే, నాకు కూడా నంబర్ పంపించండి అని ఇంకా అలా మీకు అప్రోచ్ అయ్యాను. తెలుసు కదా మీకు డిసెంబర్‌లో అప్రోచ్ అయ్యా. కానీ స్టార్ట్ చేసింది జనవరిలో.
రైట్. భవాని గారు, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండేవా? ఓన్లీ వెయిట్ కే జాయిన్ అయ్యారా?
లేదండి. హెల్త్ ఇష్యూస్ అయితే అసలు ఏమీ లేదు. నేను ఓవర్ అంటే చాలా ఓవర్ వెయిట్ అయిపోయాను. 22 kgs నేను పెరిగిపోయాను. బిఫోర్ నా మ్యారేజ్ ఉన్నది అండ్ తర్వాతది 20-25 kgs నేను పుట్ ఆన్ అయినాను.
ఓకే.
నా ఏమంటారు పోస్ట్ ప్రెగ్నెన్సీస్‌లో కూడా చాలా వెయిట్ పెరిగాను. సో, తగ్గాలి. నాకే కొంచెం అన్‌కంఫర్టబుల్ ఫీల్ అయ్యేదాన్ని.
ఓకే.
డ్రెసెస్ ఏసుకునేటివి ఏసుకోలేకపోయినా. సో, నాకే కొంచెం అన్‌కంఫర్టబుల్ ఫీల్ అయ్యి నేను ఫీల్ అయినా అనమాట. ఓకే. ఇది నేను స్టార్ట్ చేయాలి సంథింగ్. నేను ఇది కాదు. కొంచెం నేను డిఫరెంట్ అవ్వాలి. పాత భవాని అనిపించాలి అనే ఒక ఫీలింగ్‌తోని ఇంగా అలా నాకు తగ్గిపోయింది. నేను ఆఫీస్‌కెళ్తాను. నా డ్రెస్సప్ చేంజ్ అయిపోయింది. నేను చున్నీస్ ఏసుకొని వెళ్ళాల్సొచ్చిన డేస్ అయింది నాకు. అలాంటి పరిస్థితి వచ్చింది. సో, ఇప్పుడు I'm comfortable.
Right.
చేస్తున్నాను.
ఓవరాల్ గా ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
ఓవరాల్ 13-14 kgs తగ్గాను. ఒక 1 kg fluctuate అవుతూ ఉంటది అంతే. డిపెండ్స్ ఇంకా.
నైస్.
14 kgs చెప్పాలంటే.
14, right. 1 kg fluctuate, it's common. ఎంత ఇంచ్ లాస్ అయ్యారు?
బ్రెస్ట్ పార్ట్ వచ్చేసి ఇంకా నాకు 4 to 5 kgs, 4 to 5 inches loss అయింది. సో టమ్మీ పార్ట్ ఇంకా బాగానే తెలిసింది, డిఫరెన్స్ అయితే చాలా వచ్చింది. 6 to 7 difference వచ్చింది.
నైస్.
చాలా చెప్పాలి అంటే before pics and after pics మీకు పంపించాను. సో డిఫరెన్స్ కనిపిస్తుంది, బాగా తగ్గింది.
అవును, బాగా.
పార్ట్ ఇంకా బాగుంది.
ఎస్. సో అసలు ఇది ఎంత డ్యూరేషన్, అంటే ఎంత టైం తీసుకుంది మీకు ఈ చేంజ్ రావటానికి?
ఫస్ట్ 3 మంత్స్ చేశానండి. మీ దగ్గర జాయిన్ అయిన డిసెంబర్ లో. నేను స్టార్ట్ చేసింది జనవరిలో. జనవరిలో స్టార్ట్ చేశాను. లైక్ మార్చ్ వరకు నేను అలాగే కంటిన్యూ స్ట్రిక్ట్ గా చేశాను. కానీ అప్పుడు అంత రిజల్ట్స్ ఎక్కువ రాలేదు. లైక్ 4 to 5 kg, 5 kgs తగ్గాను. మళ్ళీ మ్యారేజ్ అవుతుందని చెప్పి కొంచెం బ్రేక్ తీసుకున్నాను. 3 వీక్స్ నాకు ఆ ఫంక్షన్స్ వగేరా అటెండ్ చేసి కొంచెం అక్కడ తినాల్సి వచ్చింది. యాక్చువల్లీ బ్రేక్ తీసుకోలేదు, బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది అలా నా ఫంక్షన్స్ రిలేటెడ్ గా.
ఓకే.
సో అలా తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేసినప్పుడు అప్పుడు బాగా రిజల్ట్స్ వచ్చినాయి. అప్పుడు 2 మంత్స్ చేశాను మళ్ళీ. చేసినప్పుడు మే టు జూన్ దాకా చేశాను అనుకుంటా, మే దాకా చేశాను. లైక్ అప్పుడు రిజల్ట్స్ వచ్చినాయి. అప్పుడు ఒక 7-8 kgs టకా టకా తగ్గిపోయాను.
Nice. So overall 14 kgs in 5 months అనుకోవచ్చు.
14 kgs.
అది ఒక 3, ఇది ఒక 2.
Yeah, of course 5 months.
Right.
మధ్యలో 2 వీక్స్ కదా తీసుకుంది.
ఓకే, రైట్. భవాని గారు, ఎప్పుడైనా ఈ జర్నీలో, మొత్తం ఈ జర్నీలో ఏదైనా ఫుడ్ మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ వచ్చిందా మీకు?
ఫుడ్ అయితే ఏం మిస్ అవ్వలేదండి, అన్ని తిన్నాను <laughs> ఓపెన్ గా చెప్పాలంటే. అండ్ మీరు కూడా చెప్పారు కదా వీక్లీ వన్స్ ఏదైనా తీసుకోవచ్చు ఇన్ కేస్ కావాలి అంటే అని. సో ఆ వీక్లీ వన్స్ లో ఒక దగ్గర నేను మిస్ చేసుకున్నా, బ్యాలెన్స్ చేసుకునేదాన్ని. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను, బ్యాలెన్స్ డైటే చేస్తున్నాను. చెప్పాలి అంటే ఓవరాల్ డైట్ కాకపోయినా బ్యాలెన్స్ డైట్ అయితే చేస్తున్నాను. ఒకవేళ తిన్నా ఎక్స్ట్రా ఎక్కువ అయింది ఆ రోజు అన్న మీల్ అనుకోండి, నెక్స్ట్ 2 డేస్ కట్ డౌన్ చేసుకుంటున్నాను. ప్రోటీన్ ఎక్కువ తీసేసుకుంటాను, క్వాంటిటీస్ తక్కువ తీసుకుంటాను. రైస్ పోర్షన్ కానీ వేరే తక్కువ చేసుకుని ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటాను. ఇంకా మళ్ళీ వాటర్స్ ఇప్పుడు మీరు ఇచ్చారు కదా లిక్విడ్ డైట్స్, అలాంటివి ఏదైనా చేసుకుంటాను ఆ డే ఒక 2 డేస్. అలా బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
తింటున్నాను, ఏవి తినట్లేదు, ఈవెన్ స్వీట్స్ కూడా తింటున్నాను, అలా ఏం లేదు.
రైట్.
ఈ మెయింటెనెన్స్ లో ఉన్నప్పుడైతే స్వీట్స్ తీసుకున్నా, బ్యాలెన్స్ అప్పుడు డైట్ లో ఉన్నప్పుడైతే తీసుకోలేదు, కంప్లీట్లీ అవాయిడ్. షుగర్ మొత్తం. అసలు నేను స్వీట్స్ ప్రిఫర్ చేయకపోతుండే. నా ప్రెగ్నెన్సీలో స్వీట్స్ తినడం అలవాటైంది, అది అలా అయ్యేది. ఈ 5 మంత్స్ నేను అస్సలు స్వీట్స్ ముట్టలేదు.
ఓకే.
అదే నేను షాక్ అయిపోయాను. కానీ ఇప్పుడు తింటున్నాను.
రైట్. సో మన ఇన్సైడ్ అంటే NETISTHREE మీకు బ్యాచెస్ ఎలా అనిపించినాయి, మన అడ్మిన్స్ ఎలా అనిపించారు?
బోత్ are good అండి. చెప్పాలి అంటే మెయిన్ మీ నుంచి నేను తెలుసుకుంది ఏంటంటే, మీరు స్టార్టింగ్ నాతో మాట్లాడినప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ బ్యాలెన్సింగ్ నేర్చుకోవాలి మెయిన్ మీరు చెప్పిన దాంట్లో. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే షుగర్ కంటెంట్ ఎంత తక్కువ చేసుకుంటే అంత తగ్గుతుంది వెయిట్ అనేది కూడా నేను తెలుసుకున్నాను. Main sugar content white related like కొంచెం మైదా రిలేటెడ్ గా ఆయిల్ రిలేటెడ్ గా తగ్గించుకుంటే ఆటోమేటిక్ తగ్గిపోతుందండి వెయిట్. నేను అక్కడే తగ్గాను.
అవును.
నేను నైట్ షిఫ్ట్స్ ఉండేది, అలా ఆయిల్ జర మైదా బాగా తీసుకునేదాన్ని అనమాట. అవి ఎప్పుడైతే నేను కట్ డౌన్ చేసుకున్నానో బయటి ఫుడ్ చాలా తగ్గింది. మెయిన్ ఇది నేర్చుకోవాలి, లైక్ ఆయిల్ మైదా వైట్ రిలేటెడ్ గా ఏదన్నా ఉంటే మైదాస్ అవి ఇవి కట్ డౌన్ చేస్తే ఇంక అంతే, ఇంకా ఈజీగా తగ్గిపోతుంది.
షుగర్ షుగర్ అంటే యా, షుగర్ షుగర్ అంటే చాలా మంది ఓన్లీ పంచదారే అనుకుంటారు. Not sugar.
Sweet like ఏ
Yeah, sweets కానీ ఇప్పుడు మీరు చెప్పిన యా రీఫైన్డ్ ఫ్లోర్స్ కానీ, రైస్ అయినా వైట్ రైస్ తినొచ్చు కానీ దాన్ని క్వాంటిటీ ఎక్కువైపోతుంటే అది కూడా మళ్ళీ సో
యా నేను ప్రెగ్నెన్సీలో ఇక్కడ మనకు ఒక మిత్ ఉంది కదండి మన తెలుగు వాళ్ళకి, ఏంటంటే అన్నం ఎక్కువ తింటేనే పాలు పడతాయి అన్న ఒక రీజన్. మా ఇంట్లో అయితే ఇలాగే మా గ్రాండ్ మదర్ ఇప్పటికీ అదే సంపద ఉన్నది.
రైట్.
లైక్ ఏంటంటే రైస్ తీసుకోవాలి క్వాంటిటీ, మీట్ ఎక్కువ తీసుకోవాలి, ఇలాంటి మిత్ ఉంది వాళ్ళకి. సో అలా నేను తీసుకున్న దాన్ని బట్టి నా ఈ పుట్ ఆన్ అయింది చెప్పాలి అంటే. ఓవరాల్ గా నా ఈ 22 అలా క్యాలరీ నాకు నా చాలా ఉండే బల్జ్ చాలా అంటే చాలా.
ఎక్సెస్ క్యాలరీస్ అయిపోతాయి.
ఇప్పుడు మీరు చూడొచ్చు నా డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ వస్తుంది. నేను చాలా
చాలా అవును అవును.
సో అక్కడ ఏంటి
మీ ఫొటోస్ చూసే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. లాట్ ఆఫ్ చేంజ్ అసలు.
Yeah.
Right, nice.
so Portion అక్కడ ఏమైతుందంటే రైస్ ఎక్కువ పోర్షన్ అండ్ కర్రీస్ తక్కువ పోర్షన్ ఉంటుండే.
అవును.
సి మీ దగ్గర నేర్చుకుంది ఏంటంటే పోర్షన్ లో రైస్ తక్కువ పెట్టుకుని డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ పెట్టుకోవాలి. ఎన్నైనా కర్రీస్ అయినా తీసుకోండి అనేది అది కూడా నేర్చుకున్నా. ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయినా పెట్టుకోండి కానీ కర్రీస్ ఎక్కువ పెట్టుకోండి అన్న పాయింట్ మీరు చెప్పారు ఇనిషియల్ లో నాకు. సో అది కూడా ఒక ప్లస్ పాయింట్ అయింది చెప్పాలి అని. సో మెయిన్ బ్యాలెన్సింగ్ మీ దగ్గర చాలా నేర్చుకున్నానండి.
నైస్.
Overall I'm really thankful to you.
<laughs> Always welcome అండి. మనం మెయిన్ మోటో ఇదే కదా, అన్ని తినాలి, వెయిట్ రెడ్యూస్ అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి. NETISTHREE మెయిన్ మోటో అదే. <laughs>
ఫేస్ ఇలా ఉండేది, అలా అయిపోయింది. మీరు చూడొచ్చు. ఇంకా మీకు పిక్స్ పంపిస్తామంటే పంపిస్తాను ఇంకా, కానీ చాలా ఉండే అది ఫేస్.
పంపించండి. <laughs>
ఆ ఫేస్ చాలా ఇన్సల్టింగ్ ఫీల్ అయింది నన్ను. ప్రీవియస్లీ నేను జీన్స్ వేసుకునేదాన్ని, జీన్స్ కట్ డౌన్ చేశాను. ఇలా కొన్ని ట్రౌజర్స్ వేసుకునేదాన్ని ఆఫీస్ వేర్ కి. నేను ఏదైతే బ్లేజర్స్ వేసుకుని వెళ్ళాలో అవి నాకు ఏవి పట్టట్లేవు, నేను వేసుకోలేకపోయినా. ఇది ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో రియల్లీ మళ్ళీ నేను బ్యాక్ వచ్చేసాను. ఇంకా తగ్గాలి చెప్పాలి అని అంటే కొంచెం చేసుకోవాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి.
నైస్.
21 డేస్ ఛాలెంజ్ లో స్టార్ట్ చేశాను.
నైస్.
మళ్ళీ బ్యాలెన్సింగ్ ఇంకా మళ్ళీ ఫాస్టింగ్ స్టార్ట్ అయ్యాను ఇంకా.
ఓవరాల్ చేయండి, స్టార్ట్ చేయండి. 21 డేస్ కూడా ఎఫెక్టివ్ గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఫుడ్, ఫాస్టింగ్, ఎక్సర్సైజ్ మూడు కలిపాం.
అవును. అవును.
ఓవరాల్ గా NETISTHREE గురించి మీ ఒపీనియన్?
NETISTHREE ఇప్పుడు నాకు ఒక ప్లస్ పాయింట్ చెప్పాలి ఏంటంటే మెయిన్ I mean me contact మాకు దొరకడమే అండ్ ప్లస్ పాయింట్.
<laughs>
మీలాంటి వాళ్ళు ఇంకా కోచ్ ఇంకా వేరే వాళ్ళకి ఇలాగే ప్రతి ఒక్కరికి స్ప్రెడ్ అయ్యి నాలాంటి ఎవరైతే ఉన్నారో లైక్ ఫీల్ అవుతారు. ప్రతి అమ్మాయి బాగా కనిపించాలి, ఫిజిక్ బాగుండాలి అనే ఫీల్ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
అవును.
అండ్ అవుట్ not only కనిపించడం అని కాదు, హెల్దీ పాయింట్, హెల్దీగా ఉండాలనేది కూడా other point.
అవును.
Both the ways, like హెల్దీగా ఉండాలి అండ్ బాగా కనిపించాలి, టూ వేస్. సో ఇలాంటిది ఉండాలి అని అనుకుంటే మీలాంటి కోచ్ దగ్గర ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. ఇలాంటి I mean దాంట్లో Dietitian తీసుకోవాలి.
Thank you.
ఈ డైటీషియన్స్ ఖచ్చితంగా బాగుంది, మీ డైట్ చాలా బాగుంది చెప్పాలి అంటే.
Oh
అండ్ నేను జనరల్ తీసుకున్నాను, not like customized కూడా తీసుకోలేదు మీ దగ్గర నేను.
thank you అండి.
మీరు స్టార్ట్ చేద్దాం చూద్దాం అన్నట్టే తీసుకున్నాను. అది అలా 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 ఇంత హ్యాపీగా ఉన్నాను చెప్పాలండి.
<laughs> సూపర్. యా, ఓవరాల్ గా మీలాంటి వర్కింగ్ ఉమెన్ గానీ లేదా పోస్ట్ పార్టమ్ మదర్స్ కి గానీ మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఖచ్చితంగా పోస్ట్ మార్టమ్స్ మదర్స్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఒక మిత్ ఉంది మన తెలుగు వాళ్ళకి అని చెప్పేసి. సారీ తెలుగు అని యూజ్ చేసినందుకు, but still I'm using this. ఎందుకనంటే మన ఫుడ్ ఇంటేక్ తీసుకుంటేనే ఇలాంటివి ఉంటాయి యూజెస్, ఇంటేక్ ఇది తీసుకుంటే అది ఉంటుంది అని ఉంటుంది.
అవును.
ప్రోటీన్ ఇంటేక్ చెప్పరు వాళ్ళు పెద్దవాళ్ళు. ఒక మీట్ తిను, ఒక మీట్ తిను అని చెప్తారు కానీ ఇది తింటే ఇది, ఇది తింటే ఇది అనేది తెలీదు వాళ్ళకి. తెలుసు ఇది తింటే ఇది వస్తుంది, ఇలా ఉంటుంది అని.
అవును.
కానీ గైడెన్స్ అనేది వాళ్ళకి కరెక్ట్ గా లేదు. సో మీ కోచ్ ఏంటంటే
అవును. ఇక్కడ సారీ టు ఇంటరప్ట్, ఏంటంటే వాళ్ళు చెప్పేది కరెక్టే, ఎందుకంటే వాళ్ళ కాలంలో అది కరెక్ట్.
కరెక్ట్.
ఇప్పుడు మనకు అది కరెక్ట్ కాదు.
యా.
ఎందుకంటే చాలా రెవల్యూషన్స్ అయిపోయినాయి కదా ఫుడ్ లో కానీ మన లైఫ్ స్టైల్ కానీ అన్ని మారిపోయినాయి. అప్పుడు వాళ్ళున్న దానికి వాళ్ళు పండించే పంటలకి ఎస్ వాళ్ళు చెప్పినది కరెక్ట్. ఈవెన్ మనకి రైస్ లో కూడా మంచి ప్రోటీన్, బి విటమిన్స్ అన్ని దొరికాయి.
అంతే.
ఇప్పుడు ఉన్నాయి కానీ చాలా తక్కువ. అందుకని మనం ఏంటంటే ఇలా పోర్షన్స్ ని మనం మెయింటైన్ చేసుకోవాలి. వాళ్ళకి ఆ నాలెడ్జ్ అంటే ఇప్పుడు తరానికి కావాల్సిన ఆ నాలెడ్జ్ కొంచెం తక్కువ అంతే.
అవును. అంటే క్వాంటిటీ చెప్తారు, నేను అనేది బ్యాలెన్సింగ్ చెప్పరు మన పెద్దవాళ్ళు.
ఉమ్.
ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అనేది వాళ్ళకు తెలియదు యాక్చువల్గా చెప్పాలి అని అంటే. సో తెలియక ఏంటంటే వాళ్ళు చెప్పేది ఫుడ్ ఏదైతే తీసుకున్నా that is good, కానీ ఎంతెంత తీసుకోవాలి, ఎంత పోర్షన్ గా తీసుకోవాలి అనేది తెలీదు.
ఉమ్. ఉమ్.
సో ఇలాంటి మీలాంటి కోచెస్ ఎవరన్నా అంటే పోర్షన్ ఇప్పుడు మీరు నాకు చెప్పారు కాబట్టి ఆ పోర్షన్స్ అన్ని నేను తీసుకున్నాను కాబట్టి ఇంత రిజల్ట్స్ వచ్చినాయి.
యెస్. హ్మ్.
అది చెప్తున్నాను. పెద్దవాళ్ళని నేను తప్పు పట్టట్లేను. మనది ఏదైతే ట్రెడిషన్ ఉందో అదంతా కరెక్టే అదంతా, కానీ జస్ట్ that difference చెప్తున్నాను. మన తెలియని వాళ్ళకి, లైక్ కోచెస్ కి తెలిసిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అనేది.
అవును. హ్మ్. Right.
I'm totally అయితే I'm happy. ఇంకా చెప్పాలి అని అంటే ఇంకా నేను చేసేదేదో మా ఇంట్లో కూడా పెడుతున్నాను. అలాగే నేను ఇంకా ఇప్పుడు వాళ్ళకు కూడా స్టార్ట్ చేశాను.
Very good. Very good.
అంటే ఇంకా నేను చేసేదేదో నాకు ఒక్కదానికి ఎందుకు సెపరేట్ గా చేసుకోవాలి, అందరికి కలిపి చేస్తా అన్న పాయింట్ లో వచ్చిన.
Super. Super. అవును.
ముందు అలా కాదు, దానికి చేసుకునేదాన్ని, వాళ్ళకి సపరేట్ చేసేదాన్ని.
హ్మ్.
సో అక్కడ నాకు టైం కన్స్యూమింగ్ ఎక్కువ అయిపోతుంది. సో అలాంటి దానిలో ఏం చేస్తున్నానంటే ఎప్పుడైనా కొంచెం స్పెషల్స్ ఏదైనా ఉంది, లైక్ పన్నీర్ సలాడ్ కానీ ఏదైనా చేస్తున్నానంటే చేస్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
కొంచెం వాళ్ళకి డిఫరెన్స్ తెలియాలి, డిఫరెంట్ గా ఉంటుంది అని.
రైట్. అవును.
అది వాళ్ళకి తెలియాలి, సో that వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
అవును. ఎస్. చిన్నగా అడాప్ట్ చేయండి. ఎందుకంటే this is the right method. అందరికీ అవసరమే, మీ కిడ్స్ కానీ ఇక ఫ్యూచర్ లో వాళ్ళకి ఇంత ఏమంటారు, నాకు ఇది తెలియదు, నాకు ఈ బ్యాలెన్సింగ్ తెలియదు అని ఉండకూడదు అనమాట. ఓకే, ఇది ఇలానే తినాలి, ఇది ఇలానే తినాలని మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి మీరు.
అంతే, నేను స్టార్ట్ చేశాను మీ దగ్గరే. మీ చిల్డ్రన్స్ కూడా అప్పుడు ఎప్పుడో స్టార్ట్ చేశారు 1 ఇయర్ బ్యాక్.
అవును.
ఇప్పుడు రీసెంట్ గా అయితే లేదు. అప్పుడు వీడియో చూసుకున్నాను కదా, మైండ్ లో ఉందన్నమాట నాకు అది. సో అలా నేను పిల్లలకి కూడా ఇస్తున్నాను, మా ఇంట్లో వాళ్ళకి అందరికి, మా అత్తయ్య మా మామయ్య కూడా ఇస్తాను.
నైస్. నైస్ అండి.
సో వాళ్ళు తింటారు ఇంకా అది అలాగే.
Right. You are the real అంటే NETI STHREE అమ్మాయి అన్నమాట. ఎందుకంటే మేము ఏదైతే మోటో అనుకుంటున్నామో మీరు చాలా మంది దాన్ని ఇంప్లిమెంట్ చేసి you are making us very happy.
Yeah.
ఎందుకంటే మెయిన్ ఏంటంటే ఉమెన్ ఎందుకు అంటారు అందరు. ఉమెన్ ఎడ్యుకేట్ అయితేనే కదా ఫ్యామిలీ అంతా ఎడ్యుకేట్ చేయగలదు. ఇప్పుడు మీరు ఎడ్యుకేట్ అయ్యారు, మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ, మీ హస్బెండ్ అవ్వచ్చు, మీ అత్తయ్య అవ్వచ్చు, ఎవరికైనా సరే. సో ఈ ప్యాటర్న్ ఆఫ్ ఫుడ్ అనేది మీరు పెడతారు. సో హెల్త్ ఆటోమేటిక్ గా బెటర్ అవుతది కదా వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నా.
అంతే.
ఇష్యూస్ లేవంటే ఇంకా రైట్ పోర్షన్స్ వెళ్తున్నాయి కాబట్టి ఫ్యూచర్ లో ఏ ఇష్యూస్ రాకుండా కూడా చాలా వాటికి మనం ఆపేయచ్చు. వెరీ హ్యాపీ అండి భవాని గారు, ఇలాగే కంటిన్యూ చేయండి. ఇంకా కొంచెం గోల్ ఉంది కాబట్టి దాన్ని అలాగే
ఇంకా నేను 10 kgs తగ్గాలి ఇంకా.
ఎస్, అది అంతవరకు రీచ్ అయ్యేదాకా.
యా.
ఎస్, రీచ్ అవ్వండి, అలాగే మెయింటైన్ చేయండి. I know, ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా లైఫ్ లాంగ్ మెయింటైన్ చేస్తారు మీరు.
Thank you.
All the very best అండి. బై.
Thank you అండి.